Welcome to Namitha News. గాయాలతో గ్రామానికి వచ్చిన జింకకు వైద్యం అందించిన గ్రామస్తుడు. మధుమలై అటవీ ప్రాంతం నుండి కుంటుకుంటూ సోమాల మండలం మేటిమంద గ్రామానికి చేరుకున్న కృష్ణ జింక మేటిమంద గ్రామానికి చెందిన చంద్ర జింకను పరిశీలించగా ఊర కుక్కల దాడిలో కాలు విరిగి వేలాడటంను గుర్తించి అటవీ శాఖ అధికారులకు సమాచారం అందించి ప్రాథమిక చికిత్స అందించి ముప్పై కిలోమీటర్ల దూరంలో ఉన్న పుంగనూరు పట్టణంలోని ఏరియా పశువుల ఆసుపత్రికి తీసుకొని రాగా అసిస్టెంట్ డైరెక్టర్ డాక్టర్ మనోహర్ తన సిబ్బంది సహకారంతో శస్త్రచికిత్స చేసి వేలాడుతున్న కాలును వేరు చేసి వైద్యం అందించగా కృష్ణ జింక ఆరోగ్యం నిలకడగా ఉండడంతో పశు వైద్య సిబ్బంది సమక్షంలో జింకను అటవీ శాఖ అధికారులకు అప్పగించిన గ్రామస్తుడు చంద్ర. అటవీ శాఖ బీట్ అధికారి ప్రభాకర్ ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు సురక్షిత ప్రాంతంలోకి తరలిస్తామని వెల్లడించిన బీట్ ఆఫీసర్ ప్రభాకర్.
సార్ ఎన్ని సార్
కందూరులో చూపించినాము, మన గవర్నమెంట్ హాస్పిటల్లోనే, పశువుల హాస్పిటల్లో.
కాలు కన్నా దాని తలకాయ.
మళ్ళీ తీద్దాం, అది కూడా తీద్దాం ఫస్ట్. ఏమది?
ఎముక జాయింట్.
అది కుచ్చుకుంటుంది అనేసి.
చూసింటారు. నేను కళ్ళతో చూస్తాను, ఇదే ఫస్ట్ టైం.
పాపం అది భయం.
అది భయపడి చనిపోయాడు.
అది కళ్ళ మీద.
ఉండమ్మా ఉండమ్మా.
తలకాయ
ఆడాలి సార్.
పలుసగా అయ్యి
నువ్వు అడిగిరా.
కొంచెం దూరం నుంచి లేకపోతే
అదే అందుకే పై నుండి.
పెంచే లోపల దీని మంట వస్తున్నప్పుడు కదిలిస్తుంది.
గుడి చేస్తే చంపుతాడు ముందు.
ఎగిరింది.
జీ జీపీఎస్ కెమెరా ఫోటో. అదే నిన్న మధ్యాహ్నం మనకు ఇంటిమేషన్ వచ్చింది. పబ్లిక్ చెప్తానే వెంటనే ఈ విధంగా రైతులు ఇండ్లలో ఉండింది అనేసి, ఇట్లా దూరేసింది అనేసి కుక్కలు అనుకోని వస్తారు.
హలో హలో హలో.
ఈ విధంగా మనకి ఇంటిమేషన్ ఇస్తానే వెంటనే మనం పోయినాము. ఆఫీసర్కి ఇంటిమేషన్ ఇచ్చాము, మన రేంజ్ ఆఫీసర్కు, ఫారెస్టర్కు. మళ్ళీ నేరుగా పోయినాము, తీసుకునేసి వెంటనే ఆటోలో కందూరు పశువుల హాస్పిటల్ తీసుకొచ్చి ట్రీట్మెంట్ ఇచ్చాము.
కుళ్ళిపోతుంది.
తర్వాత అది మన పర్యవేక్షణలోనే పెట్టుకోమని సార్ ఇంటిమేషన్ ఇచ్చారు. డిఎఫ్ఓ మేడంకి ఇంటిమేషన్ ఇచ్చి చెప్తామనేసి అన్నారు. మళ్ళీ ఇది తిరుపతి జూకే తరలించాలనేసి ప్రయత్నం చేశాం మేము. సార్ వాళ్ళు కూడా అదే అన్నారు, లాంగ్ జర్నీ పోవాలి కాబట్టి అది ఏదైనా ఇబ్బంది అవుతుంది, కొద్ది రోజులు మన కంట్రోల్లోనే పెట్టుకోండి, ట్రీట్మెంట్ ఇప్పించి అనేసి అన్నారు. అందుకోసం మనం నేరుగా పుంగనూరు పశువుల హాస్పిటల్కి తీసుకొచ్చి ట్రీట్మెంట్ ఇప్పించి మన ఆఫీసర్ కూడా ఇంటిమేషన్ ఇచ్చాము. సార్ ఏం చెప్తే దాని ప్రకారము దాన్ని పర్యవేక్షణలో పెట్టుకున్నాము. తెల్లవారితేనే ఆరున్నర ఏడు గంటలకు మనకి ఇంటిమేషన్ వచ్చింది. వెంటనే మన మేటిమంద మేటిమంద అది సోమల మండలంలో మేటిమంద ఇరికిపెంట పంచాయతీ ఇంటిమేషన్ వచ్చింది.
ఎక్కడ ఎక్కడ ఉంది?
వస్తానే వెంటనే మనం ఆఫీసర్కి ఇంటిమేషన్ ఇచ్చాము, ఇస్తానే వెళ్ళాము.